BTC:పట్టణ తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ ఉపాధ్యక్షుడు లోకేష్ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు లోకేష్ గౌడ్తో కేకును కట్ చేయించి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం శ్రమించే నాయకుడు లోకేష్ గౌడ్ అని పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు. అనంతరం లోకేష్ గౌడ్ చేత కేకును కట్ చేయించి ఆయనకు కేకును తినిపించి జన్మదిన శుభాకాంక్షలను తెలిపారు. ఇంతమంది నాయకులు తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం చాలా సంతోషకరంగా ఉందని తెలుగుదేశం పార్టీ పట్టణ బీసీ సెల్ ఉపాధ్యక్షుడు లోకేష్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ ఎల్లనాగయ్య, పట్టణ ప్రధాన కార్యదర్శి శిక్షావలి చౌదరి, పట్టణ సమన్వయకర్త ఉన్నం చంద్రశేఖర్, ఉన్నం సుధాకర్, కౌన్సిలర్లు గోపాల్, అంజీ, తెలుగుదేశం పార్టీ నాయకులు మధు, రూబేను, పోలూరు రామ్కిషోర్ చౌదరి, రవీంద్ర నాయక్, తిరుమలేష్ చౌదరి, ఫయాజ్ తదితర నాయకులు, కార్యకర్తలు లోకేష్ గౌడ్కు జన్మదిన శుభాకాంక్షలను తెలిపారు.